హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ పకోడి. నార్మల్గా పకోడీ అంటేనే ఎవరికైనా నోట్లో నీళ్ళు ఊరుతుంది. పక్క వాళ్ళకి ఒక ముక్క కూడా ఇవ్వకుండా తినేస్తారు. street style పర్ఫెక్ట్ కొలతలతో ముక్కలకు ఆయిల్ ఎక్కువ పీల్చకుండా క్రిస్పీగా వస్తుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్, పావు కేజీ చికెన్ని చిన్న చిన్న పీసుల్లాగా ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలోని వాష్ చేసుకోవాలి బాగా. ఇలా బౌల్లో వేసుకోవాలి. చాలామంది హాఫ్ లెమన్ జ్యూసే వేస్తారు, నేను ఫుల్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. అలాగైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది పకోడీకి. ఇప్పుడు ఇందులో అర చెంచా పసుపు, రెండు స్పూన్లు కారం, అలాగే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. వీటన్నిటిని ఇప్పుడు స్పూన్తో బాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలా అంతా బాగా పట్టాలి. ఇందులో ఇప్పుడు రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక స్పూన్ బియ్యం పిండి, ఇందులోనే కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి ఎంత వేస్తే సరిపోద్ది, ఎక్స్ట్రాగా మీరు వేయకండి, ఒరిజినల్ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు పిండి వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసినా పలచగా అయిపోద్ది, పకోడీ అనేది పర్ఫెక్ట్గా రాదు. ముక్కలకి మసాలా పిండి బాగా పట్టాలి. కొంచెం కొంచెం ఇలా వాటర్ వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా రావాలి. ఇందులో ఇప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్, మీరు వద్దంటే స్కిప్ చేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇది గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు ఒక్కొక్కటి మెల్లగా చికెన్ వేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది, సిమ్లో పెడితే సరిగా వేగదు. ఇలా వీటన్నిటినీ వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకుంటాం. ఈ విధంగా సెకండ్ ట్రిప్ కూడా వేసుకోవాలి ఒక్కొక్కటిగా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకండి.
మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక పక్కన తీసుకుంటాం. అదే ఆయిల్ కరివేపాకు పచ్చిమిర్చి వేపేసి ఇలాగ దీంట్లో వేసుకోవడమే. పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా మీద మీద వేసుకుంటాం. టమాటా కెచప్తో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకేమైనా రెసిపీస్ నేను ట్రై చేయాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి.